హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే జహాపన పార్క్, ఢిల్లీ జహాపన పార్క్ అని చెప్పాను కదా, అక్కడికి వచ్చాము. రెండు నెమళ్ళు అయితే కనిపించాయి, ఇంకా చాలా ఉన్నాయి లోనకు వెళ్తే. అమ్మో ఇంకా వెళ్ళామంటే చూసారా, మేమిద్దరమే ఉన్నాం ఇటువైపు, ఎవ్వరు లేరు. చూసారా చుట్టూ చూసారా, నాకైతే ఇదేమో దొరికింది ఒకటి, మామూలుగానే ఉంది. తను వెతుక్కొని చూపిస్తాను ఆగండి. అయ్యో కాటే, అమ్మో ముళ్ళు కూడా ఉన్నాయి. మరి చెట్లు నాకు ముళ్ళు ఉండవా? మన కోసము పువ్వులు ఏమైనా వేస్తారా ఏంది? లేడీస్ చాలా డేంజర్ కదా, ఎక్కడికైనా వెళ్ళిపోతారు వెతకడానికి. చూసారా మా ఆంటీ చూడండి మొత్తం వెతికేస్తుంది. మేమేమో నేనేమో ఈ కెమెరా పట్టుకొని ఫోన్ పట్టుకొని ఇలా తిరుక్కుంటున్నాను వీడియో తీసుకుంటూ. ఇప్పుడు ముళ్ళేందో ఏందేందో. తను నేను తెలుగు మాట్లాడుతున్నాను కదా, తనకి ఏం అర్థం కాదు. నేను తను హిందీ అనమాట, నేను తెలుగు. ये देखो मुझे ऐसा वाला मिला है, सही नहीं है शायद।
मेरा कितना अच्छा मिला देखो, मेरा देखो कितना सुंदर ये वाला, ये एकदम नीला है।
చూసారా ఆంటీకి దొరికి ఎంత బాగున్నాయో అంటుంది. నాకు దొరికినవి సూపర్ అంటుంది ఆంటీ.
वही ना कह रहे हैं कि हम तो पूरा आधा घंटा तक हम बोल रहे थे, अरे अरे जो हो गया हो गया।
సరే వెతికేసింది, అమ్మో మనకంతగా వెతకడం రాదు, తను వెతికేసింది.
और
చూడండి చూసారా ఫ్రెండ్స్, వాక్ వస్తాం కదా పార్క్కి, వాక్ వచ్చినప్పుడు అలా ఇటువైపు అలా వెతుక్కుంటూ వెళ్తాము. నెమలివి తెలుగులో ఏమంటారో ఫ్రెండ్స్ మీరే చెప్పండి. మోర్ పంక్ అంటారు హిందీలో అయితే, ఏమంటారో చెప్పండి. చూసారు ఎంత బాగున్నాయో, దొరికేసాయి రోయ్, దొరికేసాయి, మనం వెతికేసాం. చూసారో తెలుగులు వెతికేశారు. హిందీ అమ్మాయి, సారీ హిందీ అంటే చాలా బాగా వెతికింది, మంచిగా దొరికే తనకి. ముళ్ళు నాకు ఆల్రెడీ నొప్పి కొడుతున్నాయి కాళ్ళు. జూతా జూతాలు అయితే వేసుకున్నాను, కానీ జూతా పైనుంచి ముళ్ళు వచ్చేసాయి అనమాట. ఇంటికి వెళ్ళినాక కాళ్ళని చెక్ చేసుకోవాలి. అమ్మో నేను ఎటువైపు వెళ్తున్నాను చూసారా, మొత్తం చెట్లే. మా అంటే అదిగో వెతుక్కుంటుంది, కనిపిస్తుంది అదిగో చూసారా, నన్ను ఎక్కడ వదిలి తను వెతుక్కుంటుంది. ఫ్రెండ్స్ చూడండి నెమలి కనిపిస్తున్నాయా చూసారా, ఏం చేస్తున్నాయా, ఏదో తినుకుంటున్నాయి. మమ్మల్ని చూసి ఇక జంపు అవి వెళ్ళిపోతాయి. అవిగో వెళ్ళిపోతున్నాయి చూసారా, తెలిసిపోయింది మేము వచ్చేసామని. చూసుకోండి అవిగో అవిగో వెళ్ళిపోతున్నాయి.
చూసారు ఎంత బాగున్నాయో. ఇది పార్క్, జహాపన పార్కు.
हम्म हम्म। वही तो वही तो।
అక్కడ నెమళ్ళు చాలా ఉంటాయి అన్నమాట, చాలా అంటే చాలా.
हम्म हम्म
ఈరోజు వీడియోలో రెండు నెమళ్ళు అయితే చూసారు, ఇంకా ఉన్నాయి చూపిస్తాను ఆగండి.
हम्म हम्म।
ఇది పార్కు అంటే మొత్తం చెట్లే ఉంటాయి. అక్కడ చూసారా నెమళ్ళు,
ये तो बिल्कुल पी के सौ
మొత్తమైన అడవిలా ఉంటుంది పార్క్ అంటే ఎవరు నమ్మరు అనమాట.
ये अब नहीं मारता है रे, अब नहीं मारता है।
మొత్తం చుట్టూ చెట్లు చూసారా, మొత్తం చుట్టూ చెట్లు ఉంటాయి.
हम्म।
చెట్లల్లో నెమళ్ళు.